Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ఉన్నాం తండ్రి, రోగాల నుంచి దాటిస్తూ ఉన్నావయ్యా. అయ్యా తీవ్రమైన తండ్రి మరి ప్రభువా అనేకమైనటువంటి తండ్రి అయ్యా మొండి సమస్యల నుంచి దాటిస్తున్నావు తండ్రి. వాగ్దాన దేశం వైపుగా దేవా మీరు దాటిస్తున్నారు. మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ప్రభు ఈ దినాన్ని మీ పాదం చెంత పెడుతున్నాం తండ్రి. ఈ దినం కొరకైనా మీ యొక్క ఆలోచన నెరవేర్చమని అడుగుతూ ఉన్నాం. అపవాది యొక్క ప్రతి విధమైన ఆలోచనలను మీరు పటాపంచలు చేసినందుకై తండ్రి మీ కృతజ్ఞతలను చెల్లిస్తున్నాము నాయన. యేసుక్రీస్తు వారి రక్తాన్ని ప్రభువా మా అందరిపైన మేము ప్రోక్షించుకుంటూ ఉన్నాం. మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించమని అడుగుతూ దయచేత కప్పి కృపను కుమ్మరించి కనికరం చేత కదిలించబడి తండ్రి ఈరోజు అనుకోని ఆశ్చర్యకరమైన అద్భుతాలన్నిటినీ మేమందరం కూడా అనుభవించినట్లుగా నీ మంచితనమును మునపటి కంటే అధికంగా ఈ దినం అనుభవించినట్లు కృపను అనుగ్రహించమని, ఈ దినం నూతనపరచబడిన మీ కృపా వాత్సల్యతను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ స్తుతి ఆరాధన ప్రార్థన ప్రవచనములను సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ పక్క వాళ్ళ వైపు చూసి చెప్పండి, దేవుడు మనల్ని దాటిస్తున్నాడు. నువ్వు ఏది దాటవలేనో దాన్నే దేవుడు దాటిస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు దాటుతున్నప్పుడు ఆయన నీతో కూడా ఉన్నాడు, నీకు తోడుగా ఆయన ఉన్నాడు. ఓటమి నుంచి విజయంలోనికి ఆయన దాటిస్తున్నాడు. దుఃఖము నుండి సంతోషంలోనికి ఆయన దాటిస్తూ ఉన్నాడు. బలహీనత నుండి బలములోనికి ఆయన దాటిస్తూ ఉన్నాడు. దరిద్రత నుండి ఐశ్వర్యంలోనికి ఆయన దాటిస్తూ ఉన్నాడు. అవమానము నుంచి ఘనతను, రెట్టింపు ఘనతలోనికి ఆయన దాటిస్తూ ఉన్నాడు. నష్టాలలో నుండి రెట్టింపు లాభాలలోనికి ఆయన నిన్ను దాటిస్తూ ఉన్నాడు. కన్నీటి నుంచి నిన్ను సంతోషంలోనికి ఆయన నిన్ను దాటిస్తూ ఉన్నాడు. అంగలార్పు నుండి నాట్యములోనికి ఆయన నిన్ను దాటిస్తూ ఉన్నాడు. ఈ సీజను దాటే సీజన్. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. రండి మన మూల భాగానికి వెళ్దాం, వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. బైబిల్ అందరం కూడా మనము తెరవడం అలవాటు చేసుకోవాలి, వాక్యాన్ని చదవడం కూడా అలవాటు చేసుకోవాలి. చాలాసార్లు మనకు తెలుసు అని అనుకుంటాం, మనకు తెలిసినా కూడా మనం మరలా మన కళ్ళతో ఆ వాక్యాన్ని చూడడం చాలా ప్రాముఖ్యం. కొన్నిసార్లు సడన్గా ప్రత్యక్షతలు వస్తాయి, ఉన్న ఫలాని ప్రత్యక్షతలు వస్తాయి. రండి వాక్య భాగాన్ని చదువుదాం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ఈ లోకంలో మనకు విజయము మనకు అవసరం. హల్లెలూయా. ఓటమిని ఎవరు కోరుకుంటారు చెప్పండి? ఎవ్వరు కూడా ఓడిపోవాలని ఎవ్వరు కూడా కోరుకోరు. ఎవరైనా గెలవాలనే కోరుకుంటారు. అయితే గెలుపుకు ఒక సూత్రాన్ని దేవుడు ఇక్కడ తన వాక్యంలో ఆయన ఉంచాడు. ఏమిటంటే గొర్రెపిల్ల రక్తం, తరువాత మన యొక్క మాటలు. మనం మాట్లాడే మాటలే మనల్ని గెలిపించనైనా గెలిపిస్తాయి, ఓడించనైనా ఓడిస్తాయి. హల్లెలూయా. మరి ముఖ్యంగా మనం వేటి గురించి మాట్లాడాలి అంటే 2000 సంవత్సరాల క్రితము దేవుడు సిలువ దగ్గర ఏమి చేశాడో వాటిని గురించి మనం మాట్లాడాలి. ఎప్పుడైతే 2000 సంవత్సరాల క్రితము దేవుడు సిలువ పైన నీ కొరకు, హల్లెలూయా, లోకమంతటి కొరకు అనేది ప్రక్కన పెట్టండి, మన వ్యక్తిగతంగా మనం అన్వయించుకోవాలి. ఎప్పుడైతే నా కొరకు 2000 సంవత్సరాల క్రితము దేవుడు ఏమి చేశాడో దాన్ని నేను గుర్తించి దానిని నా దేవుడు నా కొరక ఇది చేశాడు అని ఎప్పుడైతే నేను ప్రకటిస్తానో, ఎప్పుడైతే నువ్వు ప్రకటిస్తావో అప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుడు నిన్ను గెలిపిస్తాడు. హల్లెలూయా. సో పరలోకపు కోర్టులో మన కేస్ గెలవాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? 2000 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో దాని గురించి మనం మాట్లాడాలి. హల్లెలూయా. ఈరోజు ఏం జరుగుతుందో కాదు, నిన్న ఏం జరిగిందో కాదు, ఇది కాదు, మన జీవితం మన బ్రతుకు ప్రక్కన పెట్టి 2000 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో దాని గురించి మనం మాట్లాడాలి. ఎప్పుడైతే దాని గురించి మనం మాట్లాడతామో అప్పుడు దేవుడు మనల్ని గెలిపిస్తాడు.
హల్లెలూయా. సో కాబట్టి మనం అందరం గెలవాలి. కాబట్టి గెలవడం గురించి మన సంఘంలో మనం విస్తారంగా ఎప్పుడూ మాట్లాడుతుంటాం. కాబట్టి మనం ముఖ్యంగా మరి మాటల యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకోవాలి. మాట్లాడే దాని యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుంటున్నాం. తర్వాత యేసు రక్తమును గురించి కూడా తెలుసుకోవాలి. మాట్లాడే ముందు యేసు రక్తం గురించి తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ రక్తం గురించి మనము మాట్లాడాలి. హల్లెలూయా. పరలోకపు కోర్టులో యేసు ప్రభు మాట్లాడేదంతా ఏంటో తెలుసా? రక్తం గురించే మాట్లాడతాడు ఆయన. హల్లెలూయా. ఈ లోకంలో ఈ లోకానికి సంబంధించినవి ఏవైనా కూడా మనం డబ్బులతో కొనొచ్చు. అవునా కదా చెప్పండి? డబ్బు, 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 డబ్బు. ఎక్కడ ఏ వస్తువు కావాలన్నా డబ్బే. ఈ లోకమంతా డబ్బే, డబ్బే ప్రపంచం. అవునా కదా చెప్పండి? డబ్బే ప్రపంచం. ఇన్ the same way ఆత్మీయ లోకంలో రక్తమే ప్రపంచం అన్నమాట. హల్లెలూయా. రక్తమే ప్రపంచం. ఈ లోకంలో డబ్బు, డబ్బు, డబ్బు అని ఎట్లా ఉందో పరలోకంలో కానీ ఈ యొక్క ఆత్మీయ లోకంలో కానీ రక్తమే అన్నమాట. ఎక్కడ రక్తం ఉంటే అక్కడ రక్తం. నరహత్య జరిగి రక్తం ఒలికించబడితే దయ్యం అక్కడికి వెళ్తాడు. యేసు రక్తం గురించి ఎక్కడ మాట్లాడబడితే అక్కడ ఒక పరిశుద్ధాత్ముడు పరిగెత్తుకొని వెళ్తాడు. హల్లెలూయా. సో అంత రక్తమయం అన్నమాట. సో కాబట్టి ఆ రక్తం గురించి మనం ఇంకా బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్ముడు మనల్ని లోతైన మర్మాల్లోనికి ఆయన నడిపిస్తున్నాడు. హల్లెలూయా. రక్తం గురించి మనకు బోధిస్తున్నటువంటి పరిశుద్ధాత్మనికి అందరు కూడా ఒకసారి రెండు చేతుల పైకైతే ఆయనకు వందనాలు చెప్పండి. హల్లెలూయా. ప్రియులారా, దేహానికి ప్రాణమును దేవుడు రక్తములో ఉంచాడు. Blood is the connecting link between man and also God. ఆత్మకు దేహానికి కనెక్టింగ్ లింక్, అనుసంధానం చేసేది లేకపోతే కలిపేది ఏమిటంటే రక్తం అన్నమాట. అందులో దేవుడు ప్రాణాన్ని ఉంచాడు. తర్వాత ఈ రక్తాన్ని మీ కొరకు ప్రాయశ్చిత్తము చేయుట కొరకై నేను ఆ రక్తాన్ని మీ కొరకు ఇచ్చాను అన్నాడు. దాన్ని ఇంగ్లీష్లో అటోన్మెంట్ అంటారు. అటోన్మెంట్ అంటే కప్పడం అన్నమాట. ఓకే, వేడితో కప్పుతాం, మనకు చలి వచ్చినప్పుడు దుప్పటి కప్పుకుంటాం. తర్వాత మనం ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు బట్టలతో మనల్ని మనము కప్పుకుంటాం. హల్లెలూయా. సో కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసిన ప్రకారము దేవుడు మన జీవితాలను కప్పేదానికి దేవుడు రక్తాన్ని ఆయన ఉపయోగిస్తున్నాడు. ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుందంట. దేవుని యొక్క ప్రేమ దోషాలన్నిటినీ కప్పేదానికి రక్తాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మన ఆత్మీయ దిగంబరత్వాన్ని కప్పేదానికి కూడా రక్తము అవసరమైంది. యాక్చువల్గా రండి, ఆదికాండం 3వ అధ్యాయం. ఇది ఒక ఫేమస్ చాప్టర్, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి అధ్యాయం. సమస్యలన్నీ ఇక్కడే మొదలయ్యాయి.
సమస్యలన్నీ ఇప్పుడు మనకు కనిపించే సమస్యలు, కనిపించని సమస్యలు, రాబోయే కొత్త సమస్యలు అన్నిటికీ కూడా ఎక్కడ ప్రారంభం అంటే ఇక్కడే అనమాట, 3వ అధ్యాయంలోనే ప్రారంభం. సో కాబట్టి మనము ఈ భాగంలో మనం చూసినప్పుడు మనకంతా తెలుసు. ఇవన్నీ కూడా నేను మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి వీటన్నిటిని డీటెయిల్గా వివరంగా నేను చెప్పబోవడం లేదు. సో హవ్వ చూడండి, 6వ వచనం చదువుతాం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది అయి ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా వద్దు అనకుండా అడ్డు చెప్పకుండా తినెను. ఓకే, 7వ వచనం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజురపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. కొన్ని సినిమాలో ఆదాము హవ్వను దిగంబరులుగానే చూపిస్తుంటారు. ఈవెన్ పాపం చేయకముందు కూడా దిగంబరులుగానే చూపిస్తాం. బట్టలు లేకుండా కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు అనమాట. కొన్ని వీటిలో కూడా కనిపిస్తూ ఉంటాయి, కొన్ని పిక్చర్స్లో కూడా. యాక్చువల్గా పాపములో వారు పడిపోకముందు దిగంబరులుగా లేరు. వాళ్ళ శరీరపు అవయవాలు బయటకు కనిపించవు. వారు ఎలా ఉండేవారో తెలుసా? ఎలా ఉండేవారంటే, యేసు ప్రభువును యోహాను పత్మాసు ద్వీపంలో పరవశుడై యోహాను యేసు ప్రభువును చూసినప్పుడు యేసు ప్రభు ఎలా ఉన్నాడు? మికాయా దేవుని చూసినప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు? యెషయా దేవుని చూసినప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు? మహిమ చేత నిండుకొని ఉన్నాడు. కోటి సూర్యుని తేజస్సు కంటే అధికమైన మహిమతో ప్రకాశించే ఆ యొక్క రూపాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. యాక్చువల్గా దేవుని వాక్యంలో ఏమని వ్రాయబడింది? దేవుడు తన పోలిక చొప్పున తన సారూప్యములో నరుని తయారు చేశాడు, సృష్టించాడు. హల్లెలూయా. అంటే మనిషి ఆదాము హవ్వలు ఇద్దరు కూడా మహిమ చేత కప్పబడి ఉన్నారు. మహిమ చేత శరీర అవయవాలు కనిపించవు. వాళ్ళు ఎలా కనిపిస్తారు తెలుసా? దేవుళ్ళలాగానే కనిపిస్తారు వాళ్ళు. ఆయన పెద్ద దేవుడు, ఈయన చిన్న దేవుడు, అంతే. అంతకు మాత్రం తప్ప ఇంకా ఏం తేడా లేదు. అందుకే దేవుని కంటే నరుని కొంచెం తక్కువగా చేస్తుంది. Man is very very great. చాలా గొప్పవాడు మనిషి, చాలా ప్రశస్తమైన. అంటే నీ గురించి కూడా దేవుడు చెప్తున్నాడు, నువ్వు చాలా ప్రశస్తమైనటువంటి వ్యక్తివి, నువ్వు తక్కువ వ్యక్తివి కాదు, నువ్వు చాలా విలువైనటువంటి వ్యక్తివి. దేవుని కంటే కొంచెమే తక్కువ. దేవుడు ఎక్కడా, నేనెక్కడ కాదు.
అది రిలీజన్, మతం చెప్తుంది. మతం అంటే అమ్మో దేవుడు ఎక్కడా, మనం ఎక్కడా, నేను మనిషిని, దేవుడు దేవుడు, మతం చెప్తుంది అట్లా. కానీ వాక్యం చెప్పేది ఏమిటో తెలుసా? దేవుని కంటే నీవు కొంచెం అంటే ఎంత అండి? ఇంతనా? దీన్ని కొంచెం అంటారా ఏమన్నా? కొంచెం అంటే ఎంత? Very little, very little. హల్లెలూయా. అందుకే యెహోషువ తెలుసుకుని ఇక్కడ భూమి మీద నిలబడి చంద్రునితో మాట్లాడాడు, భూమి మీద నిలబడి సూర్యునితో మాట్లాడాడు. హల్లెలూయా. ఏమండి, నేను మాట్లాడే మాటలు ఈ యొక్క స్థలాన్ని దాటుతాయా? దాటవు. మైక్లో మాట్లాడితేనే ఈ స్థలాన్ని దాటవు. మరి యెహోషువ మైక్ లేదు ఏం లేదు, మాట్లాడితే సూర్యునికి వినపడిందంట, సూర్యునికి వినపడిందంట. ఏంటి? దేవుని కంటే కొంచెం తక్కువనిగా చేశాడు. విశ్వాన్ని కంట్రోల్ చేయగలిగింది కేవలము దేవుడు మాత్రమే, తర్వాత మనిషి మాత్రమే. విశ్వాన్ని శాసించగలిగాడు మనిషి. కేవలం భూమికి మాత్రమే కాదు పరిమితం. సూర్యుని శాసించాడు, చంద్రుని శాసించాడు మనిషి. ఎందుకు? దేవుని కంటే కొంచెం తక్కువనిగా చేశాడు. చెప్పండి, యేసయ్యా నీకంటే నేను కొంచెమే తక్కువ. హల్లెలూయా. నీ స్థానాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో దేవుడు సంతోషిస్తాడు. నువ్వెప్పుడు నేను పురుగును, నేను దుమ్మును, నేను ధూళిని, నేను పాపిని, పాపిష్టోని, నేను రోగిని, పనికిరానివని అనుకుంటుంటే దేవుడు అబ్బా నాయనా ఏం చేయాలరా నాయనా తల కొట్టుకోవాలనుకుంటాడు. దేవునికి తలనొప్పి ఉందండి. అందుకే ఆయన ఏమన్నాడు? మీ చింత యావత్తు, మనం చింత అంతా ఆయన మీద వేస్తే ఆయనకు తలనొప్పి ఉంటుందా ఉండదు చెప్పండి? ఏది కొట్టుకుంటాడు అనమాట. ఎట్లా బాయ్ ఏం చేయాలి వీళ్ళకి, ఎట్లా చెబితే అర్థమవుతుంది అంటాడు. దేవుని కంటే కొంచెం తక్కువ. ఆదము హవ్వలు దేవుని లాగానే ఉన్నారు, వాళ్ళు దిగంబరులుగా లేరు, దేవుని లాగానే ఉన్నారు. ఇప్పుడు సాతాను ఏం చేయాలి? వారికి అబద్ధాలు చెప్పాలి. మీరు ఆ పండు తింటే మీరు దేవుని లాగా అవుతారు. యాక్చువల్గా ఎలా ఉన్నారు వాళ్ళు? దేవుడు ఎలా తయారు చేశాడు వారిని? ఏమంటే దిగంబరులుగా చేశాడా? బట్టలు లేకుండా పంపించాడా వారికి? ఇవన్నీ మామూలు బట్టలండి. మహిమ వస్త్రాన్ని ఇచ్చాడు వారికి, మహిమనే వస్త్రాలుగా ఇచ్చాడు. కొన్ని చోట్ల భయంకరమైన విషయం ఏంటంటే దేవుని కూడా దిగంబరునిగా చూపిస్తూ ఉంటారన్నమాట. ఆత్మీయజీవులకు వస్త్రాలు ఉండవని. లేదు లేదు లేదు, ఆత్మీయజీవులకు వస్త్రాలు ఉంటాయి. దేవునికి వస్త్రం ఉంది. ఆయన యొక్క వస్త్రము పాదముల మట్టుకు. హల్లెలూయా. ఏ దేవునికి వస్త్రాలు ఉన్నాయి. హల్లెలూయా. అది ఏం వస్త్రం అండి? మన యొక్క బట్టలు కాదండి. మన యొక్క టెరికాటను, కాటను, టెరికాటను ఏమండి ఇవి కాదు. దేవుని యొక్క వస్త్రం అంటే మహిమ వస్త్రం. అదే మహిమ వస్త్రాన్ని ఆదము హవ్వలు ఇద్దరు కూడా కలిగి ఉన్నారు. దాన్ని చూసి అపవాదికి వానికి కళ్ళు కొట్టాయి, వానికి అసూయ వచ్చేసింది. ఎట్లయినా సరే వీరి మహిమను నేను దొంగిలించాలి. మీరు ఆ పండు తింటే మీరు దేవునిలాగా అవుతారు. దేవుడు అంత మంచోడు కాదు.
ఆయనలాగా మీరు ఉండకూడదని. ఇవన్నీ అబద్ధాలే. చూడండి, వాక్యానికి విరోధంగా మాట్లాడే అబద్ధాలు అన్నమాట. ఆల్రెడీ వాళ్ళు దేవుని లాగా ఉన్నారు, కానీ వాడేం చెప్తున్నాడు? మీరు దేవునిలాగా అవుతారు కాబట్టి ఏం కాదు, మీ కన్నులు తెరవబడతాయి. అప్పుడు మీరు దేవునిలాగా కావాలి అంటే మీరు ఆ పండు తినాలి. దేవుడు తినొద్దు అంటే వాడు తిను అంటాడు. దేవుడు నువ్వు చచ్చిపోతావంటే నీకేం కాదులే, నో ప్రాబ్లం అంటాడు వాడు. సాతాను ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానికి విరోధంగానే వాడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్య జ్ఞానం మనకు చాలా అవసరం. అందుకే ప్రభు అన్నాడు, నా వాక్యమునందు మీరు నిలుచున్న వారైతే మీరు సత్యమును గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. సత్యం మనల్ని విడిపిస్తే అబద్ధాలు మనల్ని బంధిస్తాయి. దేవుడు మనల్ని సత్యంతో విడిపిస్తే దయ్యంగాడు వాడు అబద్ధాలు చెప్పి మనల్ని బంధిస్తాడు. అర్థమవుతుందా? సో ఆ మాట చెప్పినప్పుడు హవ్వ ఏం చేసింది? అవునే, ఇదేదో సలహా బాగుంది. అపవాది చేయగలిగిందంతా ఏమిటో తెలుసా? వాడు నీకు సలహాలు ఇస్తాడు, ఉచిత సలహాలు ఇస్తాడు, మోసపరిచే సలహాలు ఇస్తాడు, ఒక ఆలోచన ద్వారా నీకు ఐడియాలు ఇస్తాడు. వాడు ఒక ఐడియాలు ఇవ్వడం ద్వారా నాశనం చేస్తాడు. వాడు డైరెక్ట్గా నీకు నిన్ను నాశనం చేయలేడు. చూడండి, మీరు గమనించినట్లయితే సాతాను ఏమన్నా ఆ పండు తీసుకొని అవ్వ నోరు తెరిచి నోట్లకి దూర్చాడా? ఆఫర్ చేస్తాడు, నువ్వు తిను అంటాడు, వాడు తినిపించలేడు. మీ పక్కవారు చెప్పండి, సాతాను నీ చేత పాపము చేయించలేడు. చేయమని చెప్తాడు అంతే. నీకు సలహా ఇస్తాడు, నీకు ఐడియా ఇస్తాడు, ఇట్లా పో అంటాడు, ఈ నిర్ణయం తీసుకో అంటాడు, ఈ మార్గంలో వెళ్ళంటాడు, నీకు ఐడియాలు ఇస్తాడు వాడు. సో వాడు పండును కోయలేదు, పండును నోట్లో పెట్టలేదు వాడు. అయితే ఏం జరిగింది? తినమని చెప్పాడు, అవ్వనే తీసుకున్నది అనమాట. తీసుకొని తినడం కాకుండా ఇంకా మళ్ళీ భర్త కూడా ఇచ్చింది. భర్త కూడా ఏమనుకోకుండా, నా భార్య మంచి ఐడియా, భలే ఏదో మంచి ఐడియా చేసినట్లుంది, దేవుని కంటే నా భార్యకే బాగా తెలిసినట్లుంది అనుకున్నాడు. అనుకొని తిన్నాడు. తిన్న వెంటనే ఏమైంది? 7వ వచనం, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవ, వారు తాము దిగంబరులమని తెలుసుకొని మహిమ వెళ్ళిపోయింది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను, the glory departed, మహిమ వెళ్ళిపోయింది. దేవుని చుట్టూ ఎటువంటి మహిమ ఉందో ఆ మహిమ ఆదాము చుట్టూ అవ్వ చుట్టూ ఉండేది. ఎప్పుడైతే వీరు పాపం చేశారో ఆ మహిమ తొలగిపోయింది. మహిమ తొలగిపోతే ఏముంటుంది? ఇంకా దిగంబరత్వం, దిగంబరత్వం. ఇకప్పుడు వారికి అవమానం అనిపించింది. ఏంటి మేము దిగంబరం ఉన్నాం, షేమ్ వచ్చేసింది, నిందారోపణ మనస్తత్వం వచ్చింది, భయము స్టార్ట్ అయింది, భయము స్టార్ట్ అయింది. చూడండి, వారు తాము దిగంబరమని తెలుసుకొని అంజురపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను శరీరాన్ని కప్పుకునే దానికి వాళ్ళు సొంత ఆలోచనతో ఏం చేశారు? ఆకులతో బట్టలు కుట్టుకున్నారన్నమాట. వాళ్ళు అనుకున్నారు ఆకులతో బట్టలు కుట్టుకుంటే సరిపోతుంది, చెల్లుబాటు అవుతుంది అని అనుకున్నారు.
సో ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే ఆత్మీయ దిగంబరత్వము. సో వారు కచ్చడములతో వారి యొక్క ఆత్మీయ దిగంబరత్వాన్ని వారు కప్పుకున్నారు. అయితే తర్వాత చాలా సంభాషణ జరిగింది, రావాల్సిన శాపాలన్నీ వచ్చాయి, దేవుని యొక్క వాగ్దానం వచ్చింది, అన్నీ వచ్చాయి. అన్నీ వచ్చిన తర్వాత చూడండి 21వ వచనం, దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగి. దేవుడు ప్రేమ స్వరూపే, ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. తన పిల్లలు పొరపాట్లు చేస్తే ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రేమ మారదండి. హల్లెలూయా. ఆయన ప్రేమ మారదు, మనలాగా ఉండదు ఆయన ప్రేమ. మనకు నచ్చినట్లు ఎవరైనా చేస్తారనుకోండి, మన పిల్లలు కూడా అప్పుడు మనం సంతోషిస్తాం. మనం నచ్చినట్లు చేస్తే మనం ఇష్టపడ్డాం. దేవుడు ఆ రీతిగా కాదు, దేవుని యొక్క ప్రేమ ఆ రీతిగా కాదు. అసలు వీళ్ళు అడగలేదు, చేయలేదు, ఏం అడగలేదు, వీళ్ళ కొద్దీ వీళ్ళు పోతున్నారు. కానీ ప్రేమైనటువంటి దేవుడు ఆయన నరులను అంత సులభంగా వదిలిపెట్టేవాడు కాదు. ఎందుకంటే మనుషులు ఆయన దృష్టిలో అత్యంత విలువైనటువంటి వారు, అత్యంత శ్రేష్టమైనటువంటి వారు. హల్లెలూయా. ఈనాడు ప్రతి వ్యక్తి తన విలువను గురించి తెలుసుకుంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచన విధానమే మారిపోతుంది. ప్రతి ఒక్క వ్యక్తి తన విలువ, తను ఎంత విలువైన వాడో తెలుసుకోవాలి. మనుషులంతా నీ గురించి ఏం చెప్తున్నారో అది కాదు యాక్చువల్గా. నీవు నీ గురించి ఏమనుకుంటున్నావు అది కూడా కాదు, దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడో అది తెలుసుకోవాలి నీవు. అదే నీ జీవితాన్ని మార్చేది. మనుషులు కొంతమంది పొగుడతారు, కొంతమంది కించపరుస్తారు. కొన్నిసార్లు నీకు నీ గురించి మంచి ఆలోచనలు వస్తాయి, కొన్నిసార్లు నీ గురించి నీకు చాలా తప్పుడు ఆలోచనలు వస్తాయి, నిన్ను నీవే తిట్టుకునే ఆలోచనలు వస్తూ ఉంటాయి. నిన్ను నీవు ఎలా చూస్తున్నావో అది ముఖ్యం కాదు. మనుషులంతా నిన్ను ఎలా చూస్తున్నారో అది ముఖ్యం కాదు. దయ్యంగాడు నీ గురించి ఏం చెప్తున్నాడో, ఏం ప్రచారం చేస్తున్నాడో అది కూడా ముఖ్యం కాదు. కానీ దేవుడు నీ గురించి ఏం చెప్తున్నాడో అది ప్రాముఖ్యం. దేవుని యొక్క దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో అది ప్రాముఖ్యం. సో ఆదాము హవ్వలు పొరపాటు చేశారు, తప్పులు చేశారు, శాపాలు తెచ్చుకున్నారు, అన్నీ తెచ్చుకున్నారు. అయితే వారు వెళ్ళినటువంటి పద్ధతి సరిలేదు కాబట్టి, ఎందుకంటే పరలోకపు కోర్టులో రక్తము లేకుండా ఏది కూడా అంగీకరించబడదు. ఏ షాప్లోకి వెళ్ళినా డబ్బులు పెట్టి కొనాల్సిందే. పరలోకపు కోర్టులో రక్తము లేకుండా పాపంకి క్షమాపణ జరగదు. చర్మముతో చొక్కాను దేవుడు కుట్టాడంట. చర్మము రావాలంటే ఏం చేయాలి? చర్మాన్ని ఒలచాలి. చర్మాన్ని ఒలచాలంటే ఏం చేయాలి? ఓ జంతువును వధించాలి. మొట్టమొదటగా పాపము జరిగిన తరువాత దేవుడే ఒక జంతువును వధించి, హల్లెలూయా, ఆ చర్మాన్ని, ఆ జంతువు యొక్క చర్మాన్ని ఒలచి దానితో డ్రస్సు చేసి ఈ యొక్క ఆకుల డ్రెస్ అంతా తీసేసి ఆ డ్రెస్సును వారికి ఆయనే తొడిగించాడంట.
దేవుడే ఆ యొక్క చర్మపు చొక్కాయలను ఆయనే టైలర్ అన్నమాట, అద్భుతమైనటువంటి టైలర్. ఆయనే ఆ యొక్క చొక్కాయిని మరి చేయించి వారికి తొడిగించెను. ఏదెను వనంలో రక్తము ఒలికించబడింది. రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు. ఆ రక్తాన్ని బట్టి వారి దిగంబరత్వాన్ని దేవుడు కప్పాడు. వారి అవమానమునకు గురి కాకుండా వారికి ఘనతనిచ్చినట్లు వారి యొక్క దిగంబరత్వాన్ని దేవుడు కప్పాడు. ఈనాడు పాత నిబంధనలు ఆ రీతిగా జరిగితే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకు మన ఆత్మ దిగంబరత్వాన్ని కవర్ చేయుటకు దేంతో కవర్ చేస్తాడో తెలుసా? నీతి వస్త్రము చేత ఆయన మనను ధరింపచేశాడు. హల్లెలూయా. ప్రియులారా, మనం తోమాలాగా ఎప్పుడు ఉండకూడదు. కళ్ళతో చూసినవే నమ్మడము, మనకు అనిపించినవే నమ్మడము అలా చేయకూడదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో అదే మనం నమ్మాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో అదే మనము నమ్మాలి. ఏరోప్లేన్ నడిపే పైలట్లు ఉంటారన్నమాట. ఏరోప్లేన్స్ నడిపే పైలట్లు కళ్ళతో చూసిన దాని ప్రకారం ఏరోప్లేన్ను నడపరు. అలా నడిపితే అన్ని యాక్సిడెంట్లు అయిపోతాయి, కొట్టుకొని వెళ్ళిపోతారు అన్నమాట. కళ్ళతో చూసిన దాన్ని చుట్టూ ఏం కనపడుతుందో దాన్ని చూసి వారు ఏరోప్లేన్ నడపరు. ఏరోప్లేన్ నడిపేదానికి వాళ్ళకు ఒక మీటర్ ఉంటుందన్నమాట. వాళ్ళు దాన్ని చూసి నడుపుతుంటారు. హల్లెలూయా. ఒక ఇండికేటర్ ఉంటుంది, దాన్ని చూసి వారు నడుపుతూ ఉంటారు. కళ్ళతో ఇట్లా చూసి మనం కారు నడిపినట్టు, బస్సులు నడిపినట్టు నడపరు ఏరోప్లేన్ నడిపేవారు. సో ఈ కళ్ళతో చూసేది వాళ్ళు ఈ బయట ప్రపంచాన్ని చూసి వారు నడపరు, కానీ లోపలే ఉన్నటువంటి మెషిన్ని చూసి దాని ప్రకారం కుడికి వెళ్ళాలంటే కుడికి, ఎడమకి వెళ్ళాలంటే ఎడమ, కిందికి వెళ్ళాలంటే కిందికి, పైకి వెళ్ళాలంటే పైకి, దాన్ని చూసి వారు నడిపినప్పుడు వారు ఖచ్చితంగా గమ్యానికి చేరుకుంటారు. ఈనాడు మనం కూడా ఈ కళ్ళతో చూసేది, చెవులతో వినేది మన చుట్టూన్న పరిస్థితులను బట్టి చూడకూడదు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమి చెబుతుందో దాన్ని చూసి దాని ప్రకారం వెళ్తే ఖచ్చితంగా మన గమ్యానికి మనము చేరుతాం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ మనం ప్రయాణం చేయాలి. ఈ వాక్యం ఏమంటుంది? మనకు దేవుడు నీతి వస్త్రాన్ని ధరింపచేశాడు. హల్లెలూయా. నీ కన్నులు తెరవబడితే నీ పైన ఒక వస్త్రం కనిపిస్తుంది నీ ఆత్మకు. ఏమా వస్త్రం అంటే నీతి వస్త్రము. అంటే నీవు నీతి వస్త్రమును ధరించుకుంటే దేవుడు నిన్ను చూసేమంటాడు? పాపిష్టోడు అంటాడా? ఈనాడు చాలామంది జ్ఞానం లేక విశ్వాసులను పాపిష్టి వారని తిడుతూ ఉన్నారన్నమాట. చాలామంది జ్ఞానం లేనటువంటి వారు, వారికి ఈ యొక్క నీతి వస్త్రం అన్నటువంటిది కనిపించదు.
మనోనేత్రాలు వెలిగింపు లేనటువంటి వారు. దేవుడు ఈ రోజు నువ్వు యేసు రక్తము చేత నువ్వు కడుగబడ్డావు అంటే, యేసే రక్తము ద్వారా నువ్వు కడుగబడ్డావు అంటే నీకు దేవుడు నీతి వస్త్రాన్ని తొడిగింపజేశాడు. నీ పైన నీతి వస్త్రం ఉన్నది. హల్లెలూయా. ఆ నీతి వస్త్రము నీ కళ్ళ కనిపించేదానికి కాదు, ఆ నీతి వస్త్రము యేసయ్యకు కనిపించేదానికి, ఆ నీతి వస్త్రము దయ్యానికి కనిపించేదానికి. హల్లెలూయా. ఎప్పుడైతే నేను నీతిమంతుడను అంటాడో వాడికి దయ్యం కాడికి అబ్బో ఈయన గురించి నాకు అర్థమవుతుందని చెప్పి వాని యొక్క ఓటమి ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు మనకు నీతి వస్త్రాన్ని ధరింపచేశాడు. ఆయన నీతి వస్త్రాన్ని మనకు ధరింపచేయాలంటే ఆయన వస్త్రహీనుడయ్యాడు. విలువైన వస్త్రాన్ని తీసేశారు. ఆయన దిగంబరుడయ్యాడు. యేసయ్య శిలువ పైన బట్టలతో సిలువ వేయబడలేదు. ఆయన శరీరం పైన ఒక్క నూలిపోకైనా లేదు. ఆయన దేహం పైన ఒక్క నూలిపోగన దిగంబరుడుగా ఆయన శిలువ పైన వ్రేలాడాడు. దేనికి? నీకు నాకు నీతి వస్త్రాన్ని ధరింపచేసేదానికి. పాత నిబంధన కాలంలో ఏఫోద్ అన్నటువంటి వస్త్రం ఉంది. అది చాలా ప్రాముఖ్యం. అది ధరించుకుంటేనే వారి ప్రార్థన అక్కడ వినపడుతుంది అన్నమాట. ఆ ఏఫోదు వస్త్రాన్ని దేవుడు నియమించాడు. దాన్ని చూసి దేవుడు వారికి జవాబిస్తాడు. పాత నిబంధన కాలంలో దావీదు ఎప్పుడైనా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి విచారణ చేయాలంటే ఏఫోదు తీసుకునిరా, ఏఫోదు తీసుకునిరా అంటాడు. ఈనాడు మనం తీసుకోవడం, ధరించడము, తీసేయడం కాదు, పర్మనెంట్గా ఉండిపోయింది నీతి వస్త్రం. హల్లెలూయా. ఏ టైంలో అయినా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి యేసయ్యా ఈ నీ రక్తాన్ని బట్టి అంటూనే ఆ నీతి వస్త్రం కనిపిస్తుంది దేవునికి. రక్తం కనపడితే పాపం కనపడదు దేవునికి. రక్తం కనపడితే నీ దోషం కనపడదు. రక్తం కనపడితే అతిక్రమం కనపడదు. ఎందుకు? రక్తము నిన్ను కప్పివేస్తుంది. రక్తము నీకు ప్రాయశ్చిత్తము చేస్తుంది. ప్రేమ దోషములన్నింటినీ కప్పుతుంది. రక్తము నీ పాపమును కప్పడం మాత్రమే కాదు, నీ పాపము ఉండకుండా కడిగి వేస్తుంది యేసుక్రీస్తు రక్తం. హల్లెలూయా. సో కాబట్టి మన ఆత్మీయ దిగంబరత్వాన్ని దేవుడు కప్పుట కొరకు యేసుక్రీస్తు ప్రభు దిగంబరుడుగా ఆయన సిలువ వేయబడ్డాడు. రక్తము ప్రోక్షించబడింది. రక్తం ప్రోక్షించబడింది. ఏదెను తోటలో మొట్టమొదటిగా రక్తం ఒలికించబడింది. దేనికి? కప్పేదానికి. ఆనాడు ఆదం హవ్వల యొక్క శరీరాలను రక్తముతో దేవుడు కప్పాడు. చర్మపు చొక్కాయలను ఆయన చేశాడు, ఆయనే తొడిగించాడు. ఈనాడు యేసుక్రీస్తు రక్తం ద్వారా నీతి వస్త్రములను దేవుడు మనకు ధరింపచేశాడు. హల్లెలూయా. సో నీతి వస్త్రం ధరించుకున్న వారందరూ గట్టిగా హల్లెలూయా చెప్పండి దేవుని నామానికి. హల్లెలూయా.
ఈ యొక్క నీతి వస్త్రం మనం ధరించి ఉన్నామని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ రీతిగా మనం ఆలోచించాలి. నేను నీతిమంతుడను, నేను నీతిమంతురాలను అని మనం ఆలోచించడం మొదలుపెట్టాలి. దీన్నే మనసు రూపాంతరం అంటాం. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యమును నూరంతలుగా మన యొక్క వెనికిడిలో ఆయన ఫలింపచేయునుగాక. ఆమేన్.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number 9440040031. Another number 9440040041. Thank you very much for watching our program.